prikomsnews ప్రేక్షకులకి స్వాగతం. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి chandrababu తన ప్రభుత్వంలో నిర్మించిన ఇండ్ల ప్రారంభోత్సవానికి హాజరయ్యారు.
ఇక్కడ పెయింటర్గా ఎక్కడ పని చేస్తామా నువ్వు?
చాలా సంతోషం సార్ మాకు సార్.
సార్ ఇక్కడ లోకల్గా పనిచేస్తున్నాను సార్.
లోకల్గా పనిచేస్తాను.
అవును సార్. రజకులం సార్, ఐరన్ పనిచేస్తూ ఉంటాము. బట్ నాకు ఆరోగ్యం పరిస్థితి బాగాలేక నేను పని నిలిపేసి పెయింటింగ్ వర్క్ చేసుకుంటున్నాను సార్.
బాగాలేక సార్
పెయింటింగ్ వర్క్ సులభమా?
అంటే అది ఉండి నిలిచి ఎక్కువ నిల్చుకుంటాను కాబట్టి కొద్దిగా ఆరోగ్య పరిస్థితి బాగాలేదు, దానివల్ల సార్.
తోముకోవాలి సార్, గుండెకు కొంచెం హేతుగా ఉంటుంది సార్.
ఇదైతే పర్వాలేదా?
ఇదైతే పర్వాలేదు, తిరుగుతూ ఉంటాం కదా ఎక్కువ, దానివల్ల ఇబ్బంది అవుతుంది సార్.
సార్ ఇది ఇక్కడ ఉన్నాం సార్.
ఇదేమ్మా ఇల్లు?
అవును సార్, పాత ఇల్లు సార్, ఇక్కడ ఉంటున్నాము. మీ దయ వల్ల ఇల్లు కట్టుకున్నాం సార్.
ఇల్లు ఎక్కడ కట్టారమ్మా ఇప్పుడు?
ఈ ఇల్లు కట్టాను
అక్కడ కట్టుకున్నాం సార్.
పక్కన కట్టారు.
అవును సార్.
Very good. ఎంతమంది పిల్లలమ్మా? ముగ్గురా?
ముగ్గురు సార్, ఇద్దరు ఆడపిల్లలు బాబు సార్.
ముగ్గురు సార్.
ఏంటమ్మా నీ పేరేంటి?
చాలా
శాలిని. నీ పేరమ్మా?
Divya sir.
దివ్య. నీ తర్వాతనా?
Yes sir.
నువ్వేం చదువుకుంటున్నామ్మా?
Ninth sir.
Ninth. నువ్వమ్మా?
Seventh sir.
Seventh. నువ్వురా?
Gnanendra sir.
ఏమ్మా?
Fifth class
Gnanendra sir, fifth class.
Gnanendra, 5వ తరగతి. ముగ్గురికి డబ్బులు వస్తున్నాయా?
Yes sir.
తల్లికి వందనం వచ్చిందా?
వచ్చింది సార్.
గుడ్. రండి. నువ్వు చదువుకొని ఏమవుతావమ్మా నువ్వు?
నేను software artist sir.
Software engineer. నువ్వమ్మా?
Army sir.
Army. ఆర్మీకి వెళ్తావు,
నా గోల్ అదే సార్.
నీ గోల్ అది. ఎవరు చెప్పారమ్మా నీకు ఆర్మీకి పోవాలని?
నాకు బాగా ఇష్టం
దేశాన్ని కాపాడేదానికి ఒక దేశభక్తితో, అంతేనా? నువ్వురా జ్ఞానేంద్ర?
సార్.
నువ్వు Doctor, ఈవిడ ఇంజనీర్, నువ్వు డాక్టర్, నువ్వు ఆర్మీ.
Doctor sir.
అంతా గవర్నమెంట్ స్కూల్లోనే సార్ చదివేది పిల్లలు ముగ్గురేమో.
నువ్వు మాట్లాడుతూ ఉంటావు, వెళ్తావా, చెప్తా ఉంటావా?
సార్. చెప్తూ ఉంటాను సార్. ఎవరి గోల్
కాదు ఎట్లా చేయాలా ఏంటి అని చెప్తా ఉంటావా?
అదేం లేదు సార్. నాకంటే చదువు లేదు సార్, కాబట్టి మీరు బాగా ఫ్యూచర్లో మంచి పొజిషన్కి రావాలనేసి చెప్తూ ఉంటాను సార్.
చాలా సంతోషం అమ్మా. రండి.
మా పాప సార్.
నమస్కారం అమ్మా.
మా అమ్మగారు
నమస్తే అమ్మా, బాగున్నావా?
ఒక దేవుళ్ళాక మాకు లాగా వచ్చినాం సార్.
బాగున్నా. అదే లేదమ్మా.
మాకు చాలా కష్టాలు.
నీకు పింఛన్ వస్తుందమ్మా?
వస్తుంది సార్.
4000 వస్తుంది.
నాకు బాగానే ఉంది సార్.
ఆరోగ్యం ఎట్టుంది? బాగానే ఉందా? అన్ని పనులు నువ్వే చేసుకుంటావా?
చేసుకుంటాం,
పిల్లలకు కూడా తోడుగా ఉంటావా?
తోడుగా ఉంటాం.
కోడలకు కూడా తోడుగా ఉంటావా? బాగానే చూసుకుంటే కోడలు నిన్ను బాగానే చూసుకుంటుంది.
చూస్తాం సార్, బాగా చూసుకుంటారు సార్. ముగ్గురు కోడళ్ళు సార్, ముగ్గురు కొడుకులు.
ముగ్గురు కొడుకులు. ఇంకిద్దరు ఎక్కడుంటారు?
బెంగళూరులో కొడుకున్నాడు, జాగ్రత్తలో కొడుకున్నాడు.
ఓకే, ఎవరి దగ్గర ఉంటావు నువ్వు?
నా దగ్గర ఉన్నాను
చిన్న దగ్గర చిన్న కొడుకు దగ్గర.
వాళ్ళ దగ్గర పోవు నువ్వు?
అంతలక్కడ పోయిస్తాం ముగ్గురు కొడుకులు.
అప్పుడు పోయి వస్తూ ఉంటావు.
పోయేసి ముగ్గురు కావాలి కదా సార్.
కావాలి కదా, కన్నబిడ్డలు కదా.
ఆడాళ్ళు కావాలి కొడుకు. అందుకు కాదు.
పుత్ర ప్రేమ ఉంటుంది కదా నీకు. ఎవరికైనా, ఏ తల్లికైనా పిల్లలంటే గౌరవం, అభిమానం.
అవును సార్.
బాగా చదువుకోవాలమ్మా మీరంతా.
Yes sir.
కొత్త ఇల్లు కట్టారు కదమ్మా, గృహప్రవేశానికి వచ్చాను.
కట్టినా సార్. మా అదృష్టం సార్ అది, మీ దయ వల్ల సార్.
ఊహించలేని అదృష్టం సార్ ఇది.
రండి.
అందరూ బాగా సంతోషపడతాం సార్.
ఓకే అమ్మా, రండి అందరు పదారండి.
మాకంటూ తల్లిదండ్రులు లేదు సార్, అంతా నువ్వే తల్లిదండ్రులు లాగా వచ్చినావు సార్.
అన్న తల్లి, thank you తల్లి, thank you తల్లి, తప్పకుండా రండి. ఇది చెరువు పరంభోకం. ఇది
అవును సార్, చెరువు పొలంలో ఉంది. నాగిరెడ్డి రిజర్వాయర్కి వాటర్ వచ్చిందంటే కన్నా ఈ చెరువు సార్, ఇక్కడ నుండి ఇంకో 4 చెరువులకి యూజ్ నీళ్ళు వస్తుంది.
ఈ చెరువు అయితే నీళ్ళు వెళ్తాయి. ఓకే,
సార్ ఒక్క నిమిషం
నువ్వు రా అమ్మా, నువ్వు ఇది పట్టుకో.
సార్, ఒక్క నిమిషం సార్.
రండి రామ్మా, నువ్వు ముందు రా.
హరి ఓం తచ్చంద్యోరావృణీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దైవీ స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జిఘాతు భేషజం షన్నో అస్తు ద్విపదే శం చతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతిః. సహస్రశీరుషా సభూమిం విశ్వతో రుత్వా అత్యతిష్టదశాంగులం పురుష ఏవేదగుం సర్వం యద్భూతం యశ్చ భవ్యం ఉతామృతస్వ శేషానః యదన్నేనాతిరోహతి ఏతావానస్య మహిమా అధోధ్యాయ గుశ్చ పురుషః పాదోష విశ్వభూతాని త్రిపాదశ అమృతం దివి త్రిపాదోద్బోధయత్ పురుషః పాదోషేహ భవాత్ పునః.
ముందు వాళ్ళకి పిల్లలకు కూడా రా, నీరు కూడా.
అనేన మహాకాళీ మహాసరస్వతి మహాలక్ష్మీ దేవత పూజాం సమర్పయామి. ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్.
రండి
ఓం శన్నో మిత్రః శం వరుణః శన్నో భవత్పర్యమా శన్న ఇంద్రో బృహస్పతిః శన్నో విష్ణురుక్రమః.
రండి రమ్మ, మీరు
నమో బ్రహ్మణే నమస్తే వాయో త్వామేవ ప్రత్యక్షం బ్రహ్మాసి త్వామేవ ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి ఋతం వదిష్యామి సత్యం వదిష్యామి.
ఏంట్రా
శాంతి శాంతి శాంతి.
అని చెప్తాడమ్మా.
ఆనంద కర్పూర నీరాజనం. ఓం కళ్యాణాద్భుత గాత్రాయ కామితార్థప్రదాయినే శ్రీమద్వేంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. లక్ష్మీ సవిభ్రమాలోక శుభ్రో విభ్రమ చక్షుషే చక్షుషే సర్వలోకానాం వెంకటేశాయ మంగళం.
ఏంట్రా ఏం కోరుకున్నావు?
నిత్యాయ నిరవత్యాయ శ్రీమద్వేంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం.
దేవుణ్ణి కొత్త ఇంట్లోకి వచ్చావు కదా, కోరుకోవాలి కదా, ఏం కోరుకున్నావు?
నేను ఎప్పుడు ఆనందంగా పక్కన వాళ్ళని ఆనందంగా ఉంచాలని.
డాక్టర్ కావాలని కోరుకున్నావా?
Yes sir.
కోరుకున్నావా?
Yes sir.
సంకల్పం చేసావా?
Yes sir.
నువ్వమ్మా
మంచిగా చదువుకోవాలని సార్.
మంచి చదువుకోవాలని. మీ అమ్మ నాన్న ఎవరు చూసుకుంటారు? మీరందరూ చూసుకోవాలి, చూసుకుంటారా?
మేము ముగ్గురం చూసుకుంటాం సార్.
నువ్వమ్మా నువ్వేం కోరుకున్నావు?
ముగ్గురం ఒకే చోట ఉండి బాగా చూసుకుంటూ బాగా ఆర్మీ, నేను ఆర్మీ జాబ్కి వెళ్ళిపోవాలని సార్.
అంతవరకు బాగా ఉండి ఆర్మీకి వెళ్ళి మళ్ళా వచ్చి జీవితంలో బాగా సెటిల్ కావాలనుకుంటున్నావు, అంతేనా?
Yes sir.
కోరుకున్నావా?
Yes sir.
రండి, పాలు పొంగిద్దానండి, శుభం కలగాలి మీకు.
మీ ఆశీస్సులు సార్, మీ దయ వల్ల సార్ మాకు సార్.
తప్పకుండా అమ్మా. రామ్మా, ఇదేనా?
అదే సార్, దేవుడే దిగొచ్చింటే మాకు చాలా ఆనందం సార్.
నానా తప్పకుండా అమ్మా, మీరు ఆనందంగా ఉండాలమ్మా, మీ జీవితాలు బాగుండాలి.
మాకు చాలా అంటే చాలా ఆనందం. మాకంటూ అమ్మా నాన్న అంటూ ఎవరు లేరు సార్ మాకు.
నాన్న డెఫినెట్గా అమ్మా,
నువ్వు వచ్చింటే నాకు అన్నీ నువ్వే అనుకుంటాను సార్.
మీకు అన్నీ మంచి జరగాలి, పిల్లలు బాగా చదువుకోవాలి, మీరు కూడా బాగుండాలి.
అవును సార్. డ్వాక్రా గ్రూపులో కూడా ఉన్నాను సార్, ఈశ్వర గ్రూప్ అని
శన్నో మిత్ర.
ఉన్నావమ్మా?
ఉన్నాను సార్. ఇల్లు కట్టుకోవడం 10 మంది సార్.
ఎంతమంది మెంబర్లు మీరు? 10 మంది. ఎంత పొదుపు ఉంటుంది మీ దగ్గర? ఈ ఇంటికి ఎంత డబ్బులు తీసుకున్నారు?
ఇంటికి 1,50,000 తీసుకున్నాను.
లక్ష?
లక్ష బ్యాంకు నుంచి 1,10,000 సార్. మన శ్రీనిధి తెచ్చి 50,000 సార్. మనం ప్రభుత్వం ఇచ్చిన తర్వాత
50,000 గవర్నమెంట్ ఇచ్చింది కాకుండా 1,50,000 ఎక్కువ తీసుకున్నాం.
అవును సార్. ఇంటికి చాలా ఖర్చు అవుతుంది సార్ మీకోసం.
సర్లే సార్, ఆఫ్ చేయండి.
ఆఫ్ చేయమా. గుడ్. రామ్మా.
కూర్చో.
రా రామ్మా. ఏంటి స్వామి?
నమస్తే సార్. మిమ్మల్ని దగ్గరగా చూడడం చాలా ఆనందంగా ఉంది సార్.
చాలా అదృష్టం సార్.
బాగా పూజ చేసావా? మంచి జరగాలని.
అన్నీ మంచి జరగాలని చేస్తున్నాను సార్.
ఎక్కడమ్మా మీరు, ఏ ఊరు?
సార్ ఇక్కడ మల్లూరు సార్ మాది.
మల్లూరు.
చిన్నమండెం మండలము, మల్లూరు విలేజ్. నేను చిన్నమండెం లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ అర్చకులు సార్.
అచ్చమ్మా.
నరసింహస్వామి క్షేత్రం సార్ ఇక్కడ. అహోబిలంలో స్వామి ఉద్భవించినారు. అవతారాన్ని సాధించిన ప్రదేశం ఇక్కడ సార్.
అచ్చమ్మా, గుడ్. నీట్గా కట్టుకున్నారా ఇల్లు?
అవును సార్, కట్టాను సార్.
బాగా కట్టావు. కొంత అప్పు అయినా కూడా బాగా కట్టారు, శుభ్రంగా ఉంది.
పోయింది సార్. ఇప్పుడే కట్టుకోలేము సార్, మీరు ఇవ్వకంటేనా చాలా ఇబ్బందులు పడింది. అసలు వస్తాం అనుకోనే లేదు సార్ మేము.
ఇప్పుడు పని చేద్దామి, మీకు అప్పు లేకుండా చేస్తాను ఇల్లు, అది కూడా నేను కట్టేస్తాను, చెప్తాను. చేస్తే మీకు అప్పు లేకుండా ఆనందంగా మీరు పని చేసుకొని పిల్లల్ని బాగా చదివించండి.
చాలా ధన్యవాదాలు సార్.
అది చేసి చేద్దాం, కొంచెం ఆనందంగా ఉండండి హ్యాపీగా. నీకేమన్నా ఏం చేసుకుంటావు?
సార్ నేను ఇంకా ఎక్కువ పని చేయడానికి ఇబ్బంది అయిపోతుంది, అందుకని ఒక 4 వీలర్ ఆటోలో టిఫిన్ సెంటర్ పెట్టుకోవాలనేసి ఆలోచిస్తున్నాను sir.
Tiffin centre 4 wheeler auto.
అవును సార్, బైపాస్లో పెట్టుకుంటే అక్కడ జరుగుతుందనేసి ఆలోచిస్తున్నాను సార్.
ఇప్పుడు వీళ్ళకు 4 వీలర్ ఆటో పెట్టి ఒక ఇది ఏంటి, ఈ అమ్మాయికి ఇది అప్పు చేసింది ఇంటికి, అది కట్టేస్తాం. ఈ రెండు పనులు చేస్తే ఎకనామిక్గా కొంచెం స్టెబిలైజ్ అవుతారు, పిల్లల్ని బాగా చదివించుకుంటారు. ఓకే
చాలా ధన్యవాదాలు సార్, చాలా ధన్యవాదాలు
చాలా thanks sir.
ఓకే తల్లి,
సార్.
అది
మంచిదమ్మా, బాగా చేయండి.
సార్ ఆశీస్సులు అందించుకుంటాం సార్.
అనుకోకుండా ఇక్కడ చాలాసార్లు నేను చూశాను సార్, గృహప్రవేశాలకి అనుకోకుండా చెప్పింది సార్.
మీ ఇంట్లో ఒక సోదరుడుగా
ఆ పక్క
అవును సార్,
మీరు అన్నీ బాగుండాలి, మీ కుటుంబం బాగుండాలి, మీ పిల్లలు బాగుండాలి.
అన్నీ మీ ఆశీస్సులు సార్, మీ దయ వల్ల
ఓకేమ్మా,
చాలా సంతోషం సార్ మీరు వచ్చేందుకు.
మేము ఉన్నాం సార్. మాకు చాలా మా బిడ్డలకు కూడా చెప్పుకుంటాం సార్, మా సార్ వచ్చినాడు, మీ సార్ వచ్చినాడు మా ఇంటికి అని.
తప్పకుండా మళ్ళీ తప్పకుండా.
చాలా పేద కుటుంబం సార్ మాది.
అదే తర్వాతమ్మా, నన్ను చాలా సంతోషం మిమ్మల్ని
అయినా మీరు నా చాలా
ఇక్కడ
ఏ
నీట్గా చేశారు, ఇల్లు కూడా బాగా కట్టారు. I'm very happy. ఇది చూసినప్పుడు చాలా
సార్
thanks sir.
సంతోషం, గర్వపడుతున్నా. నీకు అది ఏం కావాలో చేస్తారు, నువ్వు నీట్గా చేసుకో,
Sir చేసుకుంటాను సార్.
ఒక్క
చేసుకొని మీరు బాగా ఉండాలి. బాగా అది ఇమీడియట్గా 4 వీలర్ పెట్టి దాన్ని కొంచెం మానిటరింగ్ కూడా పెట్టి ఆ రెసిపీ కానీ అవన్నీ ఎట్లా చేయాలనేది టిఫిన్ సెంటర్ కింద ఏం కావాలో దాన్ని కొంచెం నీట్గా తయారు చేయించండి.
సార్
ఓకే అమ్మా, thank you Babu, thank you అమ్మా, thank you అమ్మా, thank you అమ్మా,
Thanks sir, చాలా ధన్యవాదాలు.
చాలా ధన్యవాదాలు సార్, చాలా చాలా సార్, మర్చిపోలేను సార్.
thank you. ఓకే అమ్మా, మంచిదమ్మా, మంచి తల్లి. పర్లేమ్మా, చాలా సంతోషం. మీలాంటి పేదవాళ్ళు బాగుండాలి, ఆనందంగా ఉండాలి.
అవును సార్.
మా అదృష్టం సార్ మీరు
ఇంకా నేను చాలా చేయాలి, చేస్తాం. మీ అందరికీ ప్రారంభం మాత్రమే, ఇంకా చాలా చేయాలి. పిల్లలు బాగా చదువుకొని వాళ్ళు కూడా పైకి రావాలి.
అవును సార్.
ఏదైనా ప్రాబ్లం ఉంటే కలెక్టర్ గారు చూసుకుంటారమ్మా, నేను చెప్తాను, చేస్తాను.
చదువుకోవాలి సార్. చెప్పండి సరే సార్.
Thank you అమ్మా, thank you అమ్మా,
చాలా ధన్యవాదాలు సార్
ధన్యవాదాలు
thank you అమ్మా,
వచ్చినందుకు.
సార్, మర్చిపోలేము సార్.
thank you అమ్మా, చాలా సంతోషం.
మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో షేర్ చేయండి.
ఓకే.
చూస్తూనే ఉండండి ప్రైకోమ్స్ న్యూస్. మరిన్ని అప్డేట్స్తో మీ ముందు ఉంటాం. ఇది ప్రజాగళం, ఇది ప్రజాదళం.